మనిషిలోని మృగం మేల్కొంటే ఎంతటి ఘోరానికైనా తెగిస్తాడు. లైంగిక దాడుల విషయంలో నిత్యం దారుణాలను చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడో కేసులో నిందితుడు నేరానికి పాల్పడిన తీరు, కారణం విని న్యాయమూర్తితో సహా అందరూ విస్తుపోయారు. 18 ఏళ్ల ఓ యువతి నైట్ క్లబ్లో తన స్నేహితులతో పార్టీ ముగించుకుని బస్సులో ఇంటికి వెళ్తోంది. ఆ టైంలో ఓ కుర్రాడి కళ్ళు ఆమె మీద పడ్డాయి. ఆమె కూడా అతనితో మాటలు కలిపింది. అర్ధరాత్రి దాటడంతో తన ఇంటికి రావాలంటూ ఆమెను ఆహ్వానించాడు. అయితే అమాయకంగా అతని వెంట వెళ్లటం ఆమె పాలిట శాపమైంది. కొన్ని రోజుల తర్వాత ఓ ప్లాస్టిక్ బ్యాగులో ఆమె శవంగా కనిపించింది. శవ పరీక్షలో ఆమెను ఊపిరాడకుండా చేసి చంపినట్లు తేలింది. అంతేకాదు ఆమెపై అఘాయిత్యం జరిగినట్లు నిర్ధారణ అయింది. మృతురాలిని మిస్సింగ్ కేసు ద్వారా పోల్చుకున్నారు. బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. అన్ని కోణాల్లో దర్యాప్తు జరిపిన పోలీసులు చివరకు ఆ రాత్రి ఆమెను తన ఇంటికి తీసుకెళ్లి మరీ బలిగొన్న యువకుణ్ణి అదుపులోకి తీసుకున్నారు. పోలాండ్ నగరం కటోవీస్లో జరిగిన దారుణ ఘటన ఇది. కేసు విచారణలో భాగంగా నిందితుణ్ణి జనవరి 8వ తేదీన పోలీసులు కోర్టులో ప్రవేశపెట్టారు. జడ్జి ముందు నేరం అంగీకరిస్తూ అతను చెప్పిన వివరాలు ఏంటంటే, ఇద్దరికీ బస్సులో పరిచయమైంది. కాసేపు ఇద్దరి మాటలు కలిశాయి. ఆ తర్వాత ఇంటికి వెళ్లాం. ఉన్నట్టుండి ఆమె పక్కకు వాలిపోయింది. నిద్రలేపేందుకు యత్నించినా ఆమె లేవలేదు. తన చేతిలో ఉన్న కాయిన్‌ను ఎగరేసి బొమ్మ పడితే చంపేయాలి అనుకున్నానని, బొరుసు పడితే ప్రాణాలతో వదిలేయాలనుకున్నట్లు చెప్పాడు. ఆమె దురదృష్టం బొమ్మ పడిందని, అందుకే ఆమెను చంపేశానని అన్నాడు. అలా ఎందుకు చేశానో తనకు తెలియదని, అది అలా జరిగిపోయిందంతే అన్నాడు. ఆమెను చంపేశాక ఎందుకో హాయిగా అనిపించిందని, ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నా కానీ వెంటనే తన నిర్ణయం మార్చుకున్నానని నిందితుడు జడ్జి ముందు ఒప్పుకున్నాడు. కేసు విచారణ పూర్తయ్యాక బయటకు వస్తున్న నిందితుడిని తిడుతూ మృతురాలి స్నేహితులు దాడికి ప్రయత్నించారు. అయితే పోలీసులు వాళ్లను అడ్డుకుని నిందితుడిని అక్కడ్నుంచి తరలించారు.